హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. ఇప్పుడు ఈ వీడియో చేయడానికి కారణం ఏంటంటే, ముఖ్యంగా free bus కోసం అండి. Free bus అనేది ఎక్స్ప్రెస్లు కూడా ఫ్రీనే కదండి. నార్మల్ ఎక్స్ప్రెస్లు ఫ్రీ. మరి ఫ్రీ అన్నప్పుడు అందరికీ ఫ్రీ ఇవ్వాలి కదండి. అంటే చదువుకోని ఇల్లిటరేటెడ్కి అయితే ఫ్రీ ఇవ్వరా? నిరుద్యోగులకి ఫ్రీ ఇవ్వరా? అదే నిరక్షరాస్యులకి అయితే ఫ్రీ ఇవ్వరా? చదువుకున్న వాళ్ళకే ఫ్రీ ఇస్తారా? ఈరోజే మా అమ్మాయి ఫ్రెండ్ వస్తుందండి విజయవాడ నుంచి. ఆ అమ్మాయి విజయవాడలో ఎక్కింది, ఎక్స్ప్రెస్ ఎక్కింది. విజయవాడలో ఎక్కితే మా ఊరి వరకు, I mean Tiruvuru వరకు ఫోన్ చేస్తే నేను చెప్పాను free bus Aadhaar card చూపించమని. ఫస్ట్ కాదు అని చెప్పి తర్వాత ఆధార్ కార్డ్ చూపించాక ఫ్రీ ఇచ్చారు. మా ఊళ్ళో ఆగిందండి. మా ఊళ్ళో ఆగిన తర్వాత ఆ బస్సు అందరికీ ఫ్రీనే కదండి, ఎక్స్ప్రెస్ కూడా ఫ్రీనే కదా. Palle Velugu, ultra metro, metro express ఇవన్నీ మా ఎక్స్ప్రెస్ ఫ్రీనే కదా. మరి మా ఊళ్ళో పాపం ఎండలో ఒక ఇద్దరు ముగ్గురు, ఒక ముసలావిడ, ఒక ఇద్దరు వేరే ఊరు వెళ్ళాల్సిన వాళ్ళు, మా తిరువూరు దగ్గరలో అండి, తిరువూరు వెళ్దామని చెప్పి ఆగారు. మా ఊరికి ఎక్స్ప్రెస్ స్టాప్ ఉంది, మొత్తం అన్ని స్టాప్లు ఉన్నాయి మా ఊరికి. అక్కడ ఎక్కించుకోలేదండి, ఫ్రీ కాదు డబ్బులు ఇచ్చి టికెట్ కొనుక్కోవాలంటున్నారు. ఇది ఎంతవరకు సమంజసం అండి? Free bus government అందరికీ free bus అని చెప్పింది కదా. అంటే కొంతమందికి మాత్రమే ఫ్రీ ఇవ్వండి, మొహాలు చూసి వీళ్ళు చదువుకున్నారా లేదా, వీళ్ళకి ఏమన్నా రూల్స్ తెలుసా లేదా అనే వాళ్ళకే ఫ్రీ ఇవ్వండి, రూల్స్ తెలిస్తేనే ఫ్రీ ఇవ్వండి, రూల్స్ తెలియకపోతే ఫ్రీ ఇవ్వద్దు అని చెప్పారా ఏంటండి? ప్రభుత్వాలు ఏమన్నా అలా చెప్పాయా? అలా హుకుం జారీ చేశారా ఎవరన్నా ఏంటి? ఇదెంత అన్యాయం అండి. అందరూ ఒకటే కదా. ఏమన్నా ఓటు హక్కు చదువుకున్న వాళ్ళకి మాత్రమే ఓటు హక్కు ఉంటుందా ఏంటి? 18 సంవత్సరాల నుండి ఓటర్ నమోదు చేసుకున్న వాళ్ళందరికీ ఓటు హక్కు ఉంది కదా. ఏమన్నా చదువుకున్న వాళ్ళకి మాత్రమే ఓటు హక్కు, చదువుకోని వాళ్ళకి ఓటు హక్కు లేదా ఏంటి? మీకు చదువుకున్న వాళ్ళు ఓటేస్తేనే గెలిచారా ఏంటి? అందరూ చదువుకోని వాళ్ళే ఎక్కువ మంది ఓట్లు వేశారండి. చదువుకున్న వాళ్ళు, చదువుకోని వాళ్ళు అందరూ, అంటే అక్షరాస్యులు, నిరక్షరాస్యులు అందరూ కలిపే ఓట్లు వేశారు ప్రభుత్వానికి. మరి ఇప్పుడు ఎందుకు ఆ బస్సులో ఎక్కించలేదు వాళ్ళని? ఇది మీకు తెలీదా? ఇలా నేను అడిగితే ఎవిడెన్స్ అడుగుతా, నేనే నా కళ్ళతో చూసి ఇప్పటికిప్పుడే చేస్తున్నాను వీడియో, వెంటనే ఆలస్యం చేయకూడదని. ఇప్పుడే విజయవాడ నుంచి తిరువూరు ఎక్స్ప్రెస్లో మా అమ్మాయి ఫ్రెండ్ వచ్చి దిగింది మా ఊర్లో కొండూరులో. కానీ అక్కడ వేరే వాళ్ళని ఎక్కించలేదు. ఎందుకు ఎక్కించలేదు? దేనికి కారణం? అంటే వాళ్ళు నిరక్షరాస్యులేనా? నిరక్షరాస్యులు అంటే చులకనా? నేను అడిగే వాళ్ళని, మీ దగ్గర ఆధార్ కార్డు లేదా అమ్మా అంటే ఉందండి, ఇగో అండి చూపించారు. మరి వాళ్ళని ఎందుకు ఎక్కించలేదండి? ఇది ఎవరు ప్రశ్నిస్తారు? లోకల్ లీడర్స్ ప్రశ్నిస్తారా? లోకల్ ఎమ్మెల్యే గారు ప్రశ్నిస్తారా? సర్పంచులు ప్రశ్నిస్తారా? లేకపోతే ఇంకా ప్రశ్నించాలండి? మరి అందరికీ ఫ్రీ అన్నప్పుడు మరి వాళ్ళకెందుకు ఫ్రీ ఇవ్వలేదు? వాళ్ళని ఎందుకు ఎక్కించుకోలేదు? ఆడవాళ్ళు పాపం ముసలావిడ ఎండలో నించుంది, ఎర్రటి ఎండలో. ఈరోజు ఎండ చాలా దారుణంగా ఉంది. ఇవన్నీ ఎవరు చూస్తున్నారండి? ఎవరు కళ్ళు మూసుకుపోయి ఉన్నారు ఇప్పుడు? ఎవరినన్నారండి ఇప్పుడు? ఏ ప్రభుత్వం వచ్చినా అంతే, వాళ్ళకి రూల్స్ తెలియదు అంటే వాళ్ళని తొక్కేస్తారు.
డబ్బులు లేని వాళ్ళంటే తొక్కేస్తారు. డబ్బులున్న వాళ్ళకే న్యాయం, డబ్బులు లేని వాడికి న్యాయం ఉండదు. ప్రశ్నించేవాడిదే హక్కు, ప్రశ్నించిన వాడికి ఎవరికి నోరు మూసుకుని ఉండడమే. పాపం వాళ్ళని నేను చూసి ఇప్పటికిప్పుడే నేను చేసి పెడుతున్నానండి. ఇది ఎంతవరకు చేరుతుందో, ఎవరికి చేరుతుందో నాకు తెలియటం లేదు. ఫ్రీ అన్నప్పుడు అందరికీ ఇవ్వాలి, లేదంటే ఫ్రీగా ఇవ్వడం మానేయండి, అందరికీ టిక్కెట్లు తీసుకోండి. అలాంటప్పుడు ఎక్స్ప్రెస్ ఫ్రీ కాదని చెప్పాల్సింది కదా. నార్మల్ ఎక్స్ప్రెస్ ఏనండి అది. Tiruvuru to Vijayawada to Tiruvuru express అది. దాంట్లో వాళ్ళకి ఫ్రీ లేదన్నారు. ఇప్పుడు వచ్చిన అమ్మాయికి ఫ్రీ ఇచ్చారు. టికెట్ చూపించినా అమ్మా, ఇగో టికెట్ ఇవ్వండి మా యామిని టికెట్ ఇవ్వండి. యామిని టికెట్ తిరువూరు నుంచి తీసుకుంది కదా టికెట్, ఖమ్మంపాడు నుంచి, అదే విజయవాడ నుంచి టికెట్. ఇంత దారుణం అండి, పాపం కదండి. అంటే మాట్లాడిన మాటే మాట్లాడుతున్నావు. కొంతమంది ఎవరో చెప్తున్నారు, అక్క నీకు ఏ సబ్జెక్టు లేదు అని. నాకు సబ్జెక్ట్ లేదు, నేను నిజాలే మాట్లాడుతున్నాను. నేనేదో సబ్జెక్ట్ ఎక్కడో చదువుకుని మాట్లాడట్లేదు, జరిగే నిజాలు మాట్లాడుతున్నాను నేను. మరి ఎందుకు మరి ఫ్రీ ఎందుకండి పెట్టడం? ఇంకా ఇది 15వ తారీఖున పెట్టారు. ఈరోజు ఎన్నో తారీఖు? 22వ తారీఖు, 22, 23. ఇంకెన్నాళ్ళైంది? వారం. వారానికే ముచ్చట అయిపోయిందా? వారంలోనే ముచ్చట అయిపోయిందా free bus? ఇదండి. ఈ అన్యాయాన్ని ఎవరు ప్రశ్నిస్తారు, ఎవరు అడుగుతారు? దీన్ని నేను అడుగుతున్నాను. సమాధానం తెలిస్తే చెప్పండి. పిచ్చి కామెంట్లు పెట్టడానికి ఒక నలుగురు ఉంటారు. నాకు విజక్షన్ ఉంది, మీలా మాట్లాడినట్టు నేను మాట్లాడలేను. కాబట్టి పని పాట లేకుండా పిచ్చి కామెంట్లు పెట్టడానికి వస్తారు. దీనికి ఏం సమాధానం చెప్తారు చెప్పండి.